కాలజ్ఞానం బ్రహ్మంగారు ఏ విధంగా భవితరాలకు జరగబోయే విధానాన్ని ఏ విధంగా బోధించారో, ఆంధ్రప్రదేశ్ బేడబుడగ సంక్షేమ సంఘం గతంలో ఆంధ్రప్రదేశ్లో బుడగ జంగాల సర్టిఫికేట్ లేక 18 సంవత్సరాలు నష్టపోతున్నాం. దీనికి గల కారణాలు ఏంది? బోగస్ కులాలు రావడం వల్ల మనకు అన్యాయం జరిగింది. ఇప్పుడు మన కులంలో ఉన్న కమ్యూనిటీలో కొన్ని సంఘాలు ఏర్పాటు చేసుకుని కూడా మన కులం కాని వాళ్ళని బోగస్ కులాలు కలుపుకొని రేపు ఇక్కడ అపాయం వస్తుంది. దీన్ని తస్మే జాగ్రత్తగా మీరు దాన్ని అరికట్టే విధంగా ఉండండి. ఎప్పుడైతే తప్పు చేసిన వాడిని శిక్షించి వాడిని ఎక్కడ రక్షిస్తారో వాడు కూడా నేరస్తులుగా ఏ విధంగా పరిగణించబడుతుందో చట్టంలో, ఆ విధంగా మన కులంలో కూడా బోగస్ కులాలను దాన్ని కలుపుకపోయే వాళ్ళని నాయకత్వాన్ని దాన్ని వాళ్ళని అరికట్టాల్సిన బాధ్యత ఉన్న పెద్ద మనుషులే. తనకి కొందరు పెద్ద మనుషులు, అది విద్యావంతులు, విద్యార్థులు, యువకులు, మేధావులు కూడా చూస్తూ కూడా మౌనంగా ఉండి దాన్ని అరికట్టలేకపోతే రేపు జరగబోయే అపాయం కూడా మరి మన దారినే. ఇప్పుడు ఎవరో మన ఎస్సీల నుంచి కొందరు సోదరుల వల్ల పెట్టడం వల్ల అన్యాయం జరిగింది అనుకుంటున్నాం. ఇప్పుడు మన ద్వారానే మనమే అన్యాయం చేసుకునే విధంగా ఉంటుందని చెప్పి ఈ కాలజ్ఞానం బ్రహ్మంగారు ఏ విధంగా చెప్పారో ముందు జరగబోయే ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కూడా మేల్కొనాలని చెప్పి ఈ సందర్భంగా.